కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి దాదాపుగా సంవత్సరం పూర్తయిపోయింది ఈ సంవత్సర కాలంలో వాళ్ళు గతంలో అధికారంలో రావటానికి ముందు ఏవైతే వాగ్దానాలు చేశారు ప్రజాగలం పేరిటతో ఎలా అయితే చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ సంతకం పెట్టి ఇంటింటికి కూడా వాండ్లను పంచారు ఏ ఇంట్లో ఎంతమంది ఏ ఏ పథకానికి అర్హులయ్యారో మీరు అమ్మఒడికి ఉన్నారు సెలెక్ట్ అయిపోయారు మీకు సంవత్సరానికి ఇంత ఐదు సంవత్సరాలకింత నిరుద్యోగులు ఇంతమంది ఉన్నారు మీ ఇంట్లో సో మీకు సంవత్సరానికి ఇంత ఐదు సంవత్సరాలకింత మీ ఇంట్లో రైతులు ఉన్నారు సో రైతు ఇంత సంవత్సరానికి అలా ప్రతిదీ బాండ్ లో వాళ్ళు సంతకాలు చేసి ఇచ్చారు సో సంతకాలు చేసి ఇచ్చి సంవత్సర కాలం పూర్తవుతున్న ఇంతవరకు వరకు ఎవరికి ఒక్క రూపాయి అంటే ఒక్క రూపాయి కూడా ఒక సంవత్సరంలో ఎవరికి వేయలేదు మొన్న పొదిలీలో జగన్మోహన్ రెడ్డి గారికి వచ్చిన ఆ జన సమూహాన్ని జన సునామీని చూసి భయపడి రాత్రికి రాత్రి జీవోని తయారు చేసి తల్లికి వందరం అని చెప్పి మాట్లాడారు కాని జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన ఎనభై నాలుగు లక్షల మంది తల్లులకి ఇవ్వలేని వాళ్లు ఇక ఇద్దరుంటే ముప్పై ముగ్గురుంటే నలభై ఐదు ఎలా ఇస్తారో నలబై ఐదు వేలు ఒకసారి ఆలోచించాలి సో ఈ రోజు ఒక కార్యక్రమాన్ని జగన్మోహన్ రెడ్డి గారు ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది రీకాలింగ్ చంద్రబాబు మేనిఫెస్టో చంద్రబాబు మేనిఫెస్టోని గుర్తుకు తెస్తూ అంటూ ఈ క్యూఆర్ కోడ్ ఉంటుంది దీన్ని వాళ్ళ వాళ్ళ ఫోన్లో వాళ్ళు వాళ్ళు ఓపెన్ చేస్తే చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ గారు ఎన్నికల ముందు ఏం చెప్పారు రెండు వేల ఇరవై నాలుగులో వాళ్ళ అధికారంలోకి వస్తే జూన్ నుంచే ఇస్తాము అని వాళ్ళు మాట్లాడారు అండ్ ఏ ఆంక్షలు లేకుండా ప్రతి ఒక్కరికి కూడా మేము అందజేస్తాం మేము మేమిచ్చిన అని చెప్పడమే కాకుండా రెడ్డి గారు ఇచ్చినవి కూడా మేము కంటిన్యూ చేస్తామని చెప్పి ఈ రోజు ఈ రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్కరిని ఎలా మోసం చేశారో ప్రతి ఇంటికి తీసుకెళ్లే కార్యక్రమాన్ని ఈ రోజు శ్రీకారం చుట్టడం జరిగింది సో దొంగ మాటలు దొంగ మేనిఫెస్టోలు చూపించి కూటమి ప్రభుత్వం ఎలా అధికారంలోకి వచ్చిందని ఈ రోజు కూడా ప్రతి ఒక్కరికి ఆశ్చర్యం ఎందుకంటే దాదాపుగా ఫార్టీ పర్సెంట్ ఓటింగ్ జగన్ గారికి ఉన్నప్పుడు వీళ్ళు ఎలా అధికారంలోకి వచ్చారు జగన్మోహన్ రెడ్డి గారికి ఎందుకే పదకొండు సీట్లు అనేది చాలా మందికి అనుమానాలు ఎందుకంటే ఎన్నికల రోజు ఎంత ఓటింగ్ అయింది అన్నదానికి కౌంటింగ్ రోజు పోలైన దానికి దాదాపుగా నలభై మూడు లక్షల ఓట్లు డిఫరెన్స్ ఉంది దాన్ని ఎన్నికల కమిషను ఎంక్వైరీ చేయాలి అలాగే కోర్ట్స్ కూడా దీన్ని చూడాలి అంటే పది రోజుల్లో జీవో ఇచ్చి ఆరు నెలలు ఉండాల్సిన ఈవీఎంలను డెస్ట్రాయ్ చేసిన విషయం అందరూ కూడా గుర్తు పెట్టుకున్నారు సో ఈ మధ్య జగన్మోహన్ రెడ్డి గారు రాప్తాడు గాని పొదలి గాని తెనాలి గాని సత్తెనపల్లి వెళ్లినప్పుడు ప్రజల ఆయన మీద ఉన్న అభిమానాన్ని కళ్ళారా చూసిన కేంద్రం వరకు అందరూ కూడా ఇది ఈవీఎంల విజయమే ఇది కూటమి విజయం కాదు అనేది అర్థం చేసుకున్నారు అందుకే ఈ రోజు కూటమి ప్రభుత్వంలో ఉన్న వాళ్ళకి భయం వేసి జూన్ పద్దెనిమిదిలో అది ప్రైవేట్ వెహికల్ కింద ఆయన పడ్డాడు కానీ ఏమీ జరగలేదు ఆయనకు ఒక సైడ్ కొంచెం స్వల్ప గాయాలైతే వన్ నాట్ ఎయిట్ లో హాస్పిటల్ కి పంపించామని చెప్పి యాక్సిడెంట్ చేసిన ప్రైవేట్ కారు నంబర్ ని డిస్ప్లే చేస్తూ ఆ ని సీజ్ చేయడం కూడా జరిగింది మళ్లీ జూన్ ఇరవై రెండుకి ఎలా మారింది జగన్మోహన్ రెడ్డి గారి కారు కింద ఒక తలకాయ దొల్లినట్టు వాళ్ళు ఒక వీడియోని సోషల్ మీడియాలో రిలీజ్ చేసి దాని మీద షర్మిల గారితో పయ్యావుల గారి కేశవతో అలాగే చంద్రబాబు నాయుడు గారు హోంమంత్రి ఎలా మాట్లాడిన తర్వాత ఎస్పీ గారు అవును జగన్ గారి కారు కింద జరిగింది అని మాట్లాడారు అంటే మీరు అర్థం చేసుకోవాలి ఇదంతా కూడా జగన్ గారికి వస్తున్న జన సపోర్ట్ ని చూసి జలసీతో చేస్తున్నదే ఈ రోజు వరకు జెడ్ ప్లస్ కేటగిరీ ఉన్న జగన్ అన్నకి ఒక మంచి బుల్లెట్ ప్రూఫ్ వెహికల్ ఇవ్వరు పోలీస్ ప్రొటెక్షన్ ఇవ్వరు రో పార్టీ ఇవ్వరు సో ఎవరిది ఫెయిల్యూర్ ఒకసారి చెప్పండి నిన్న ప్రెస్ మీట్ లో ఆవిడ చెప్తుంది చాలా గొప్పగా హోంమంత్రి కందుకూరులో అంటే ఎనిమిది మంది చనిపోగానే అయ్యో పాపమని చంద్రబాబు నాయుడు గారు పరిగెత్తుకుంటూ వెళ్ళి అందరి ఇండ్లల్లో పరామర్శించి ఆయన సొంత డబ్బులు ఎక్స్క్రేషిగా ఇచ్చాడంట ఆయన అధికారంలో ఉన్నప్పుడు ప్రభుత్వ డబ్బే ఎక్స్క్రేషిగా ఇవ్వడు ఆయన చేతగాని తన వల్ల చనిపోయిన వాళ్ళకి అలాంటిది ఆయన సొంత డబ్బులు ఇచ్చారంటే ఎవరైనా నమ్ముతారా రెండవది ఆమె చెప్పినట్టుగా ఆ రోజు అపోజిషన్లో లో ఉన్నప్పుడు ఏం మాట్లాడావు కందుకూరు ఇన్సిడెంట్ జరిగినప్పుడు పర్మిషన్ లేకుండా సందుల గొంతుల్లో మీటింగ్ పెట్టి చంపేసి పోలీసు వైఫల్యం ప్రభుత్వ వైఫల్యం మాకు ఒక అపోజిషన్ లీడర్ కి ప్రొటెక్షన్ ఇవ్వరా అని చెప్పి మాట్లాడిన వ్యక్తి ఈ రోజు ఆవిడ మాట్లాడుతున్న మాటలు మీరు ఒకసారి గమనించండి ఈరోజు ఆవిడ బాడీ లాంగ్వేజ్ గాని ఆవిడ భాష గాని చూస్తే అర్థమవుతుంది జగన్మోహన్ రెడ్డి గారిని తిట్టడానికి రెడీ అయ్యి వచ్చి కూర్చుంటున్నారు తప్ప ఈ రాష్ట్రంలో ఇంతమంది పిల్లలు ఇంతమంది ఆడవాళ్లు ఇంతమంది కాలేజ్ స్టూడెంట్స్ రేపుకు గురై మర్డర్ చేయబడి ముక్కలు ముక్కలు చేయబడి ఈరోజు ఎక్కడ పడితే అక్కడ విసిరేస్తే ఎక్కడికైనా వెళ్లి పరామర్శించేదానికి నీకు టైం ఉందా అని అడుగుతున్నాను కాల్ మీద కాల్ వేసుకొని చుడిదార్ వేసుకొని మేకప్ వేసుకొని సెల్ ఫోన్ లో వీడియోలో మొన్న కుప్పంలో జరిగిన ఇన్సిడెంట్ లో ఒక ఆవిడకి మాత్రం పరామర్శ ఇది మానవత్వమా ఈవిడ జగన్ గారి మానవత్వం గురించి మాట్లాడటం హాస్యాస్పదంగా ఉంది జగన్ గారు గాని వైఎస్ఆర్ గారు మానవత్వం గురించి రాష్ట్రంలో ఏ పేదవాడిని అడిగినా చెప్తాడు ఈ రోజు ఒక ఫీజు రియంబర్స్మెంట్ కానీ ఒక ఆరోగ్యశ్రీ గాని ఒక తల్లి తల్లి ఇది అమ్మఒడి గాని ఇవన్నీ ఎవరి కోసం తీసుకొచ్చారు హాస్పిటల్ రెనోవేషన్స్ గాని స్కూల్స్ రెనోవేషన్ పేదవాళ్ల కోసం పేద పిల్లలు బాగుండాలి వాళ్ళు ఆర్థికంగా ఎదగాలి ఆ కుటుంబంలో ఆరోగ్యంగా అందరూ ఉండాలి అని చెప్పి పెద్ద మనసుతో చేసిన వ్యక్తులు అలాగే కోవిడ్ సమయంలో ఈ దేశంలో ఏ రాష్ట్రంలో ఏ ముఖ్యమంత్రి చేయనటువంటి విధంగా మొత్తం భారాన్ని ప్రభుత్వమే వస్తూ ప్రతి కుటుంబాన్ని తన సొంత కుటుంబంలాగా కాపాడుకున్న మానవత్వం ఉన్న వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు ఆయన గురించి మాట్లాడటానికి ఇవిడికి అర్హత ఉందని నేను అడుగుతున్నాను ఈ రోజు మీరు రెడ్ బుక్ రాజ్యాంగం అంటూ అన్ని వ్యవస్థల్ని భ్రష్ పట్టించి పోలీసుల్ని కేవలం తప్పుడు కేసులు పెట్టడానికి ఈరోజు అందరినీ జైళ్లకు పంపించడానికి పని పనిచేయిస్తున్నారే తప్ప ఈ రాష్ట్రంలో పోలీసులు వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటున్నారా అలా వాళ్ళు చేసుకుంటూ ఉంటే ఈ రోజు ఎందుకు ఇంతమంది రేపు కాబడుతున్నారు ఎందుకు ఇంతమంది చనిపోతున్నారు సో ఈ రోజు వాళ్ళకి నేను సూటిగా చెప్తున్నాను ఇప్పటికైనా మీరు ప్రజలకు ఇచ్చిన హామీలు నెరవేర్చండి అంతేగాని మాకు ప్రజలు ఓటేయలేదు మేము ఈవీఎంతో గెలిచాం కాబట్టి ఎవరిని కేర్ చేయని అవసరం లేదని అహంకార మీరు ప్రెస్ మీట్లు పెట్టి జగన్ గారినో మమ్మల్నో తిడితే ప్రజలు ఖచ్చితంగా మిమ్మల్ని కొట్టే రోజు దగ్గరలోనే ఉంది అండ్ పవన్ కళ్యాణ్ గారికి కూడా సూటిగా చెప్తున్నాను తొక్కి పట్టి నారదీస్తాను అనేదో పెద్ద డైలాగ్ చెప్పాడు సినిమా డైలాగులు చెప్పకూడదని చెప్పిన వ్యక్తికి మరి ఈయన ఎలక్షన్ ముందు ఊగిపోయి చెప్పిన సినిమా డైలాగులు ఏంటి ఈ రోజు అధికారంలోకి వచ్చిన తర్వాత మనిషి కనిపించకుండా షూటింగ్లు డబ్బింగ్లు చేసుకుంటూ తిరుగుతున్నది ఏంటి అని అడుగుతున్నాను ఒక పార్టీ పెట్టింది రాష్ట్ర ప్రజల కోసమా లేదా షూటింగ్లు చేసుకోవడానికా ఈ రోజు మీకు డిప్యూటీ సీఎం పోస్ట్ ఇచ్చింది షూటింగ్లు లు చేసుకోవడానిక ఈ రాష్ట ప్రజల్ని కాపాడటానిక ఈ రోజు సుగాలి ప్రీతి కేసు గురించి మీరు మాట్లాడింది ఈ రోజు అధికారంలోకి వచ్చాక పట్టించుకోకుండా కనీసం వాళ్ళ తల్లికి అపాయింట్మెంట్ ఇవ్వకుండా మీరు తిరుగుతున్నది అందరూ చూస్తున్నారు అలాగే ఈ రాష్ట్రంలో ఏ ఆడపిల్లకి అన్యాయం జరిగినా నేను తాట తీస్తా కానీ ఇంత మంది రేపై చనిపోతున్నా ఒక్క రోజు నోరు తెరిచి మాట్లాడలేదు కానీ జగన్ గారిని తిట్టడానికి మాత్రం మొదట వస్తావు సో ఈ రాష్ట్రంలో ప్రజాగలం పేరుతో చంద్రబాబు నాయుడుతో కలిసి మీరు సంతకం చేసి ఈరోజు ఏవి ఇవ్వకుండా ఈ ప్రజల్ని మోసం చేసినందుకు ఈ రాష్ట్రంలో ఆడపడుచులకి అండగా నిలబడకుండా వాళ్ళు చచ్చినా రేపు కాబడినా వాళ్ళకి వెల్ఫేర్ స్కీమ్స్ ఇవ్వకుండా మోసం చేసిన గమ్మునున్నందుకు మిమ్మల్ని చంద్రబాబు నాయుడిని హోంమంత్రిని లోకేష్ ని రాష్ట్ర ప్రజలు తొట్టి పెట్టి నార తీస్తారన్న విషయాన్ని గుర్తు పెట్టుకోండి అని తెలియజేసుకుంటున్నాను కేవలం జగన్మోహన్ రెడ్డి గారు ప్రజల్లోకి వెళితే దేశమంతా ఒక చర్చ జరుగుతోంది ఈయన ఓడిపోలేదు ఏ విధంగా ఈవీఎం ని మ్యానిపులేట్ చేశారనేది చర్చ ప్రారంభమైంది కాబట్టి జగన్ గారు మీటింగ్ లకు రాకూడదు సో గతంలో వెళ్లిన ప్రతి మీటింగ్ లో మీరు చూస్తే రాప్తాడు లో గానీ పొదిలీలో గాని తెనాలిలో కాని సత్యనపల్లిలో నాయకుల మీద ఇన్ఛార్జీల మీద కేసులు ఎలా పెట్టారో మీరు చూశారు సో అవి కూడా దాటి ప్రజలు ఆయన మీద అభిమానంతో పరుగులు తీస్తుంటే ఇక లాస్ట్ ఒక ఏఐ వీడియోని తీసుకొచ్చి కరెక్ట్ గా తలకాయ ఆ టైంలో కారు కింద నలుగుతుందని ఎవరికి తెలుసండి ఫ్రేమ్ అక్కడ పెట్టుకోని ఉన్నారు ఇలా ఇలా రొటేట్ అవుతున్నట్టు మరి ఆ ముందు వీడియో ఏది ఆ తర్వాత వీడియో ఏదని నేను అడుగుతున్నాను మరి అన్ని ఛానల్స్ లో ఆ వ్యక్తులు స్వల్ప గాయాలతో లేసి కూర్చొని తర్వాత అంబులెన్స్ ఎక్కడింది ఉంది కదా మరి అంబులెన్స్ ఎక్కిన వ్యక్తి చనిపోయాడంటే ఎవరు చంపారో ఈ కూటమి ప్రభుత్వంలో ఏ పెద్దలు చంపారో బయటికి రావాల్సిన విషయం ఉంది సో అది రాకుండా ఈ రోజు వాళ్ళు బుల్లెట్ బుల్లెట్ ప్రూఫ్ వెహికల్ని తీసుకుపోయి ఏదో చేయాలనుకుంటున్నారు ఈ రోజు బుల్లెట్ ప్రూఫ్ లేకపోయినా మీరు పోలీసులు పార్టీలు పెట్టకపోయినా జగన్మోహన్ రెడ్డి గారు ప్రజలకు ఒక సమస్య అంటే ఆయన ఆపే తరం ఎవరి వల్ల కాదు అలాగే ఆయన వెనక పరుగులు తీసే ఆయన అభిమానులు వైఎస్ఆర్ అభిమానులు ఆపే తరం ఎవరి వల్ల కాదు అనేది తెలుసుకోండి ఈ రోజు ఆ నిర్ణయం కూడా తీసుకున్నారనే ఒక్కడికైనా ఇక్కడ ఇల్లుందా అని నేను అడుగుతున్నా నాలుగు సార్లు ముఖ్యమంత్రి అయ్యాడు చంద్రబాబు నాయుడు ఇల్లుందా పవన్ కళ్యాణ్ ఇల్లుందా ఏ లీడర్ కుంది ఉంది చెప్పండి శర్మలమ్మకి ఇక్కడ ఇల్లుందా జగన్మోహన్ రెడ్డి గారికి పులివెందులో ఓటు ఉంది ఇల్లుంది ఈ రోజు రాష్ట ముఖ్యమంత్రిగా ముందు ప్రతిపక్ష నాయకుడిగా ఇక్కడ ఇల్లు కట్టుకుని అందరికీ అందుబాటులోకి వచ్చి తర్వాత అధికారంలోకి వచ్చి ఇక్కడి నుంచే పరిపాలించారు ఈరోజు రోజు రెండు రోజుల్లో బెంగళూరుకి పోతే బెంగళూరుకి వెళ్లిపోయాడు బెంగళూరుకి వెళ్ళిపోయాడు అని మాట్లాడతారే మరి ప్రతి శుక్రవారం హైదరాబాద్కి పోయే చంద్రబాబు నాయుడు ఏమనాలి పవన్ కళ్యాణ్ ఏమనాలి లేదా లోకేష్ నేమనాలి మంత్రివర్గాన్ని ఏమనాలి వీళ్ళు ప్రతి శుక్రవారం హైదరాబాద్ కు పోవటం వల్లే కదా విజయవాడ ఆల్మోస్ట్ మునిగిపోయింది పిఠాపురం మునిగిపోయింది ఇలా మాట్లాడతారు జగన్మోహన్ రెడ్డి గారి గురించి సో మీకు ఓటు లేదు ఇల్లు లేదు జగన్ గారి మీద భయంతో ఇప్పుడు రెంట్ ఇల్లు తీసుకుని కొత్త ఇల్లులు కట్టుకుంటున్నారు ఓట్లు అక్కడో ఇక్కడో పెట్టుకున్నారు ఏ నియోజకవర్గాల్లో నించుంటామో మీకే తెలియక ఎక్కడో పిఠాపురం నుంచి విజయవాడలో ఓటేసినారు పవన్ కళ్యాణ్ మీరు చూశారు అంతకుముందు ఎక్కడ వేసారో చూడండి చంద్రబాబు నాయుడు నాలుగు సంవత్సరాలుగా ఎక్కడికే ఎక్కడ వేస్తున్నాడో చూడండి నాలుగు సార్లు ముఖ్యమంత్రి అయ్యాడు కదా సో ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఇయర్స్గా ఎక్కడ ఓట్ ఆ ఫ్యామిలీ చూడండి వాళ్ళకి ఈ రాష్ట్రం మీద ప్రేమ లేదు ఈ రాష్ట్ర ప్రజల మీద ప్రేమ లేదు కేవలం అధికారం మీద మాత్రమే వ్యామోహం ఒక జగనన్నకి వైఎస్ఆర్ గారికి మాత్రమే రాష్ట్ర ప్రజల మీద గౌరవం ప్రేమ వాళ్ళకి మంచి చేయాలన్న ఆలోచన ఉంది కాబట్టి వాళ్ళ ఓటు కడపలో ఉంది వాళ్ళ ఇల్లు కడపలో ఉంది అది చాలు కదా